మిత్రులారా, please be united, let us fight together. ఇది అంబేద్కర్ చెప్పారు. దళితుల విధానం, the way of life of Dalits must be continuous, continuous struggle against the tyranny of the casteism and caste discrimination. My dear friends, Ambedkar చెప్పారు దళితుల జీవన విధానం ఎప్పుడు నిరంతరం ఈ కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉండాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో సమస్యలన్నీ మనకే ఉంటాయి కాబట్టి. కాబట్టి మిత్రులారా, ఫర్గెట్ not, మర్చిపోకండి, కలిసి పోరాడదాం. Doctor Ratnakar, national president for ROCKS and Mala Mahanadu. Thank you. I am Doctor Ratnakar, M B B S gold medalist, L L B, M B A, M A Journalism, National President, President for ROCKS and Mala Mahanadu. ROCKS stands for Roar Against Categorization Conspiracy of S Cs and S Ts of India. Because in other uh, language speaking states we can't move with Mala Mahanadu and all because it is differently named as uh, Roar Against ROCKS, Roar Against Categorization of uh, Scheduled Caste, uh, Reservation of S Cs and S Ts. కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అనే మీనింగ్లో we have named it as ROCKS. Please kindly cooperate. This is the movement for the sub against sub categorization of S Cs for the entire nation. ఇది మిత్రులారా పూర్తిగా దేశం మొత్తానికి సంబంధించినటువంటి పోరాటం కాబట్టి ఇంతవరకు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ అనేది only it is only confine to the Telugu states Telugu states. ఇది దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఉద్యమం కాబట్టి దేశవ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాం కాబట్టి కర్నూలు జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, రెగ్యులర్గా వస్తాను, ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి మీరంతా కోఆపరేట్ చేయాలని చెప్పేసి మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను మిత్రులారా. దయచేసి కోఆపరేట్ చేయండి. అది చాలా సీరియస్ ఇష్యూ మూమెంట్. ఆల్రెడీ ఇటువంటి ప్రెస్ మీట్స్ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఒక దరిదాపు వందగా కండక్ట్ చేయడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా, గోదావరి జిల్లాలో అన్నీ అయిపోయినాయి. రాయలసీమలో తిరుగుతూ ఉన్నాను. నేను అనంతపూర్లో జరిగింది. Next I will go to Kadapa. మీరు అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పేసి మీరు మిత్రులందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Okay, let I will come to the point. వెనకాల ఎవరో మాట్లాడొద్దండి, please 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 be silent for five five minutes. Please be silent, please be attentive. Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అని చెప్పేసి మిగతా వర్గాలు పార్టీలు అనుకుంటా ఉన్నాయి మిత్రులారా. ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి యాక్చువల్గా ఇన్ రియల్ టర్మ్స్ ఎస్సీ వర్గీకరణ పేరుతో మనకి ఇచ్చేది వందలో నలుగురికే మిత్రులారా. కాబట్టి ఈనాటికి కూడా పల్లెల్లో ninety six percentage of S Cs ఈనాటికి కూడా పేదరికంలోనే మునిగిపోతూ ఉన్నారు. ఈ వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను అపూర్వ సహోదరులు మరి గురు శిష్యులైనటువంటి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమంగా పంచుతాడు మిత్రులారా. మోడీ సార్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ లిస్టులో పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చే ఈ సీట్లను సమంగా పంచుతాడట.
ఇదే ఎస్సీ వర్గీకరణ సబ్ క్లాసిఫికేషన్ అంటే మిత్రులారా, ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ గారిని, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్కి సపోర్ట్ చేసేటటువంటి రాజకీయ పార్టీలన్నింటినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. భాయ్ और बहनों, भारत के इतिहास में एससी आरक्षण वर्गीकरण दलित कम्युनिटी पर सबसे बड़ा राष्ट्रव्यापी राज, राजनीतिक षड्यंत्र है भाई और बहनों, इसे रद्द किया जाना है। అలాగే తెలుగు రాష్ట్రాల్లో కాకుండా మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్బాన సహోదరి సహోదరంಗಳೇ, ಎಲ್ಲರಿಗೂ వణకం. ನನ್ನ ఆత్మీయ కన్నడ స్నేహితరే, ప్రియ బంగాలీ బంధురా, ప్రియ ఒరియా బంధుగణ, ప్రియ మరాఠీ మిత్రానో, ఎండ ప్రియపెట్ట మలయాళీ సహోదరంಗಳే, ಎಲ್ಲರಿಗೂ నమస్కారం. మిత్రులారా, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, ఇది చాలా పెద్ద రాజకీయ కుట్ర మిత్రులారా. ఇటువంటిది అంబేద్కర్ బ్రతుకున్నప్పుడు కానీ, అలాగే మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ దళిత కమ్యూనిటీపై ఇటువంటి కుట్ర జరగలేదు మిత్రులారా. కాబట్టి ఇకనైనా సరే శాంతియుతంగా పోరాడదాం రండి. మరి ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీస్ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి పక్కన పెట్టి మరి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ముందుకు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. కాబట్టి దీన్ని ఇది కుట్రపూరితం, ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కాదు మిత్రులారా. దళితులంతా కలిసి ఉంటే, దళితులందరూ యూనిటీగా ఉంటే రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణని మోడీ గారు తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. మరి ముఖ్యంగా ఎస్సీస్ అనేది దేశం మొత్తానికి సబ్జెక్ట్ సంబంధించినటువంటి సబ్జెక్ట్, ఎస్సీస్ అనేది కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి మ్యాటర్ మిత్రులారా. దేశం మొత్తం మీద ఓవరాల్గా అన్ని విషయాలన్నీ డామినేషన్ మాదిగ సోదరులే. వ్యక్తిగతంగా కానీ సంస్థ పరంగా కానీ మాదిగ సోదరులకు వ్యతిరేకం కాదు మిత్రులారా. ఓవరాల్ డామినేషన్ అనేది ఈ దేశం మొత్తాన్ని యూనిట్గా తీసుకుంటే మాదిగ సోదరులే మిత్రులారా. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే మాల సోదరులు ఒక స్టెప్ ముందున్నమాట నిజమే. మరి మాయావతి గారు కానీ, కాన్షీరామ్ కానీ, ex chief minister of Punjab ex chief minister of Punjab మరి చరణ్జీత్ సింగ్ చన్నీ కానీ, Jagannath Pahadia ex chief minister of Rajasthan కానీ, Ram Sudhakar Das ex chief minister of Bihar కానీ, సుశీల్ కుమార్ షిండే కానీ, బాబు జగజ్జీవన్ రావు కానీ, మేము మరి మీరా మీరా కుమార్ గారు కానీ అందరూ మాదిగ సోదరులే మిత్రులారా. యా ఆర్యస్థాన్ నహి హై యా చమర్స్థాన్ అన్నారు కాన్షీరామ్ గారు. ఇది మాదిగల దేశం అన్నారు. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా దళిత కమ్యూనిటీకి సంబంధించి స్వతంత్రంగా రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి స్వతంత్ర రాజ్యాధికారాన్ని పొందినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మాదిగ సోదరులే, బీఎస్పీ మిత్రులారా. నార్త్ ఇండియాలో బీఎస్పీని ఎదుర్కోలేక మోడీ గారు బీజేపీ చేసినటువంటి కుట్ర మిత్రులారా, అందులో మన భాగస్వామి చంద్రబాబు నాయుడు. అందు ఎందుకంటే అయోధ్యలో మన జరిగినటువంటి అయోధ్య రామాలయం రామ జన్మభూమి మరి ఏర్పాటు చేసిన చేసిన తర్వాత మన జరిగినటువంటి ఎన్నికల్లో మోడీ గారు ఓడిపో ఓడిపోవడం జరిగింది మిత్రులారా. అయోధ్యలో అయితే అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో అయితే జనరల్ స్థానంలో నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి వాళ్ళు చాలు అంటే మరి ఎస్సీ లిస్టులో ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు మిత్రులారా, ఎస్సీ లిస్టులో ఉన్నారు. అవధేశ్ ప్రసాద్ గారిని ఎంపీ జనరల్ స్థానంలో నిలబెడితే అయోధ్య రామాలయం నిర్మించిన తర్వాత మొన్న జరిగినటువంటి జనరల్ ఎలక్షన్లో బీజేపీ ఓడిపోయింది మిత్రులారా. నంద నాగవల్లి నాను మున్నా విడమాటే నేను చంద్రముఖిగా మారిపోయారు మోడీ గారికి. మైండ్ పాడైపోయింది మోడీ గారికి. అయోధ్యలో రామాలయం కట్టించిన తర్వాత ఓడిపోయినటువంటి చరిత్ర బీజేపీకి ఏదైనా ఉందంటే మోడీ గారికే. అది కూడా ఒక ఎస్సీ వాడి చేతిలో ఓడిపోవడం జరిగింది మిత్రులారా. దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని ఎస్సీలంతా కలిసి ఉంటే ప్రమాదం అనేటటువంటి ఉద్దేశంతో మరి అప్పటికే పది సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి ఎస్సీ సబ్ సబ్ క్లాసిఫికేషన్ కేసుని తీసుకొచ్చారు మిత్రులారా తెరపైకి. If the Congress party did it for a corner of the country in the states of Punjab and Haryana, Modi did it for entire nation. మొట్టమొదటిసారిగా నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఎస్సీ వర్గీకరణ అనేది పంజాబ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక మూలం చేస్తే, ఈ రోజున దేశం మొత్తం మరి మోడీ గారు చేశారు మిత్రులారా. కాబట్టి దీన్ని అంతా కూడా మనం ఛాలెంజ్గా తీసుకుని, we are not against any caste on the on the list of scheduled caste. మిగతా కులాలు షెడ్యూల్డ్ కాస్ట్లో డెవలప్ అవడం అనేది మనకి ఇష్టం లేనటువంటి కార్యక్రమం కాదు మిత్రులారా. ఇది కుట్రపూరితంగా జరుగుతూ ఉంది. మోడీ గారికి మనం అదే చెప్పాం. మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी। ప్రియ గుజరాతీ મિત્રો, સાંભળો, આ દેશમાં તમામ રાજકીય પક્ષો એસસી અનામત વર્ગીકરણની આડમાં દલિતોની એકતા વિરુદ્ધ ષડયંત્ર કરી રહ્યા છે. આપણે બધાને આને પર લોકતાંત્રિક રીતે લડવું પડશે મોદીજી. ప్రియ గుజరాతీ మిత్రులారా, మోడీ గారికి చెప్పండి, దేశవ్యాప్త ఉద్యమం ఇది. ఒక రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉద్యమం ఉద్యమం కాదు మిత్రులారా. What they are giving in the name of reservation, nothing but peanuts. మనమంతా మనకి ఇచ్చేటటువంటి reservation nothing but spit rice మిత్రులారా, లెఫ్ట్ ఓవర్ రైస్, ఎంగిలి మెతుకులు. ఈ ఎంగిలి మెతుకుల షేర్స్ కోసం మనమంతా నిరంతరం కొట్టుకు చేస్తూ ఉంటారు. We should we should never look at the achievement of independent political power, my dear friends. ఎప్పుడు కూడా స్వతంత్ర రాజ్యాధికారాన్ని పొందడానికి దళితులు ఆ దిశగా కనీసం కన్నెత్తి చూడకూడదనేటటువంటి ఉద్దేశంతోనే ఎస్సీ వర్గీకరణ తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. Please be united, let us fight together. ఇది అంబేద్కర్ చెప్పారు. దళితుల విధానం, the way of life of Dalits must be continuous continuous struggle against the tyranny of the casteism and caste discrimination, my dear friends. Ambedkar చెప్పారు, దళితుల జీవన విధానం ఎప్పుడు నిరంతరం ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉండాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో సమస్యలన్నీ మనకే ఉంటాయి కాబట్టి. కాబట్టి మిత్రులారా, ఫర్గెట్ not, మర్చిపోకండి, కలిసి పోరాడదాం. Doctor Ratnakar, National President for Rocks and Mala Mahanadu. Thank you.